అరే వీళ్ళు ఎందుకురా పిలుస్తున్నారు ఇప్పుడు? No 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 brother, no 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 no, enjoy enjoy enjoy. Oh no no, I won't drink bro, I won't drink.
Là before là you die. No drink gì.
No drink, I won't drink bro. <laughs> Bro, I won't drink bro, I won't drink. No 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 no, cheers.
Yeah, yeah, yeah.
I won't drink bro, I won't drink. Yeah, cheers.
Okay. You want drink uh, Coca?
Enjoy enjoy. No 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 no, thank you.
No luôn.
It's bestseller.
Masala, is it coffee?
No, matcha and uh, milk.
Okay okay, I will take this. Thank you.
You want want it?
Yeah, I want this.
Chị ơi, anh anh này một cái uh, which size?
Medium.
M or L?
Yeah, M M medium.
Matcha sữa.
ఇదైతే మచ్చా జ్యూస్ గాయస్, ఇరవై ఆరు వేలు పెట్టుకుంటున్నాను. రకరకాలుగా ఉంది. అక్క ల్యాబ్లో కంటే ఎక్కువ పరీక్షలు చేస్తూ ఉంది. కొలతలు వేసి చిన్న చిన్న గిన్నెలో పోసి ఎక్కువ తక్కువ కాకుండా చూసి నీట్గా పోసి అయితే ప్యాక్ చేస్తుంది. But for your kind information, ఇదైతే మనకు కాదు. మన జ్యూస్ పేరు మచ్చా జ్యూసు. ఆ మచ్చా జ్యూస్ కాస్ట్ ఇరవై ఆరు వేలు వియత్నాం డాంగ్స్ గాయస్. వియత్నాంలో జనాలు మాత్రం మంచి ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా చాలా ఫ్రెండ్లీ గాయస్. చూసారు కదా ఇందాక మనం నడిచిపోతా అంటే పిలిచి మరీ మాట్లాడేస్తారు అనమాట. మన ఊర్లో కూడా మాట్లాడించారు అనుకుంటా మాదిరిగా, బట్ ఇక్కడ మాట్లాడేస్తున్నారు. అంత ఫ్రెండ్లీ గైస్, నిజం చెప్తున్నాను. And so sweet people
Làm cái like chưa? Dạ. Đi vô làm bài tao nó không cho về luôn. Xong chưa? Anh này matcha matcha. Mua về. Bữa trước em mua thêm mua có một lít.
guys. ఈ వైట్ డ్రెస్ వేసుకుని వచ్చి చూస్తారు ఒక అమ్మాయి. ఈ అమ్మాయి అయితే నన్ను వీడియో చేస్తుంది, నాకు తెలియదు అనుకునింది. బేసిక్లీ నిజం చెప్తున్నాను, ఈ వీడియో నేను చేస్తున్నా కదా, నాకైతే ఆ అమ్మాయి వీడియో చేస్తున్నప్పుడు తెలీదు. ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు అయితే చూస్తాను, ఈ అమ్మాయి నన్ను ఒకే పనిగా పెట్టుకుని వీడియో చేస్తుంది అంటే నాకు లైన్ వేస్తుంది అనుకుంటాను. ఒక్క జ్యూస్ అడిగితే ఎందుకు బ్రో ఇంత క్యాలిక్యులేషన్ చేసి పోస్తున్నావు, కొంచెం ఎక్కువే పోయొచ్చు కదా, కొంచెం స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఏమోలే నీ ఇష్టం, సరేలే. కానీ ఇంకో విషయం తెలుసిన గైస్, వీళ్ళైతే నాకు కొన్ని చాక్లెట్స్ ఇచ్చారనమాట. వాళ్ళు క్యాండీ క్యాండీ అన్నారు. సో దాని తర్వాత ఏం క్యాండీ స్పెషాలిటీ అని అడిగితే దీంట్లో ఓన్లీ ఫ్రూట్ పల్ప్ ఉంటుందంటే, నో షుగర్ అన్నారు. బట్ తీయగా ఉండింది గైస్, నిజం చెప్తున్నాను, ఓపెన్లో మనలో అనమాట. ఈ అమ్మాయి మాత్రం నన్ను వీడియో చేసేది ఆపడం లేదు. నేనైతే ఇది గమనించలేదు, కానీ ఈ వీడియోలో చూస్తాను తెలుస్తుంది నన్ను ఎంత ఫోకస్గా వీడియో తీసిందిరా అనేసి. భలే స్మార్ట్ అబ్బాయి అమ్మాయి. అండ్ నేనైతే టోటల్ ఫోకస్ ఆ చిన్న బేబీ మీద పెట్టాను. వాళ్ళ మమ్మీ ఆ పిల్లోడు భలే వేసుకున్నాను అనమాట, ఇద్దరు సేమ్ కలర్స్తో చాలా క్యూట్గా ఉన్నారు. అందరికి వెళ్ళి హాయ్ చెప్పేసి వచ్చాను. మంచి అట్రాక్టివ్గా ఉన్నాడు పిల్లోడు మాత్రం. ఓకే అదంతా ఫైన్, కానీ ఈ అమ్మాయికి నేను అట్రాక్టివ్గా ఉన్నాను. నేను ఒకరి మీద ఫోకస్ చేస్తాను, నన్ను ఒకరు ఫోకస్ చేస్తున్నారు. ఓకే నెక్స్ట్ టైం వియత్నాం పోతే మాత్రం ఇదంతా కాన్సన్ట్రేట్ బాగా గట్టిగా చేస్తాను గైస్, తగ్గేదే లేదు ఈ విషయంలో మాత్రం. అండ్ ఇంకో విషయం తెలిసిన, ఇక్కడ ఒక half an hour time spend చేసి ఉంటాను నేను అట్టా ఇట్టా. ఆ అమ్మాయి హాఫ్ అన్ అవర్లో నన్ను ట్వంటీ మినిట్స్ వీడియో తీసింది. సో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేనైతే, సిగ్గేస్తుంది. గైస్ వియత్నాంలో నేచర్ చాలా స్పెషల్ అనమాట. And also cafes very very special guys. Literally మీరు హోచిమిన్ సిటీలో చూస్తే కెఫే కల్చర్ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ మీకు Vietnam trip just within thirty K per హెడ్లో మీరు కవర్ చేయొచ్చు. టూ పీపుల్ కానీ వెళ్ళాలనుకుంటే చాలా సేవ్ అవుతుంది మీకు. ఇంకా రెంటల్లో కావచ్చు, ఫుడ్లో కావచ్చు, స్టేలో కావచ్చు, అన్నిట్లో సేవ్ అవుతుంది అనమాట. మీరు కానీ బడ్జెట్ వీడియో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ నుంచి కామెంట్ చేయండి, పక్కా ఒక వీడియో చేసి పోస్ట్ చేద్దాము. అండ్ గైస్ లిటరల్లీ చెప్తున్నాను, సో స్వీట్ పీపుల్ వియత్నాం వాళ్ళు. నాకు తెలిసినంతవరకు ఇప్పుడు నేను తిరిగిన అన్ని కంట్రీస్లో సిక్స్ కంట్రీస్లోకి ఇదే బెస్ట్ అని చెప్తాను. అండ్ గైస్ మన ఛానల్లో అయితే వాకింగ్ స్ట్రీట్ వీడియో పోస్ట్ చేశాను, వియత్నాంలో ఎలా ఉందని వాకింగ్ స్ట్రీట్ కంప్లీట్గా వీడియో తీసి పోస్ట్ చేశాను అనమాట. అండ్ మీకు ఏం కావాలంటే అవన్నీ దొరుకుతాయి. బ్యాంకాక్తో కంపేర్ చేస్తే వియత్నాం వంద రేట్లో బాగుందని చెప్తాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీరు ఈ వీడియో చూసి మీరు డిసైడ్ అయిపోండి. అండ్ మన ఛానల్లోనే బ్యాంకాక్ వీడియో కూడా ఉందన్నమాట. సో మీరు ఆ రెండు చూడండి, మీరే చెప్పండి ఏది బెస్ట్ అనేసి. See you in the next video.